Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ మదనపల్లి మార్కెట్ సెకండ్ రౌండ్లో టమోటా ధరలు ఎలా పోతున్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 28వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే టాప్ ధరలు పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600 వరకు అయితే వెళ్ళాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 700, 800, 830 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్. ఈరోజు సరుకు ఎక్కువగా రావటం వల్ల ధరలు కూడా కొద్దిగా డౌన్గా అయితే నడుస్తున్నాయి. 830 రూపాయలు టాప్ ధర. నిన్నైతే 950 ఉండింది, ఈరోజు 830. చూసారు కదా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లను రోజు రోజుకి టమాటా ధర అనేది తగ్గిపోతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.